రామ్, జై హతిరామ్, జై సేవాలాల్. ఈరోజు ఏదైతే అఖండ కోటిని పరిపాలిస్తున్నటువంటి, ముల్లోకాలను ఏలుతున్నటువంటి, స్కంద పురాణం చెప్పినట్టుగా ఈ కలియుగానికే అధిపతి అయినటువంటి కలియుగ వెంకటేశ్వర స్వామి వారి పరమ పుణ్య భక్తుడు బాల బ్రహ్మచారి హతిరామ్ బావాజీ యొక్క బర్షి ఉత్సవము ఈరోజు తిరుమల తిరుపతి దేవస్థానంలో అంగరంగ వైభవంగా రాష్ట్రంలోనే కాదు దేశ నలుమూలల నుంచి ఈరోజు ఈ క్షేత్రాన్ని మా banjara బిడ్డలు చేరుకోవడం జరిగింది. బర్సీ ఉత్సవం అంటే ఏదైతే 596 సంవత్సరాల క్రితమే హతిరాం బావాజీ తన యొక్క భక్తి భావంతో ఆ పవిత్రమైనటువంటి ఆ భక్తితో కలియుగ వెంకటేశ్వర స్వామినే సాక్షాత్కరించుకొని బాలాజీ అని నామకరణం చేసినటువంటి మహాపుణ్య భగవత్ స్వరూపి. మరి ఆ భగవత్ స్వరూపి యొక్క ఆనవాళ్ళు ఈరోజు మనకు కనబడతా ఉన్నాయి. మరి ఏదైతే బర్సీ ఉత్సవం గత 596 సంవత్సరాల క్రితము సరిగ్గా ఇదే రోజు శ్రీ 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 హతిరాం బావాజీ వారు సజీవ సమాధి అయినటువంటి దినం కాబట్టి తప్పకుండా ముల్లోకాల్లో ఉన్నటువంటి మహనీయులు మరియు యావత్ దేశంలో ఉన్నటువంటి banjara భక్తులు ఈరోజు ఇక్కడ చేరుకోవడం జరిగింది. మరి ఏదైతే కొన్ని వందల సంవత్సరాల చరిత్ర ఉన్నటువంటి ఈ మఠాన్ని ఈరోజు ఈ పవిత్రతను ఇబ్బంది కలిగించే ప్రయత్నాలు ఈరోజు ఇక్కడ జరుగుతుందని చెప్పడం మాకు బాధ శోచనీయంగా ఉంది, మా మనోభావాలను దెబ్బతీస్తా ఉంది. ఒకవైపు ఏదైతే అతి ప్రాచీనమైనటువంటి, అతి పురాతనమైనటువంటి, అతి పవిత్రమైనటువంటి ఈ స్థలంలోనే కలియుగ వెంకటేశ్వర స్వామి బాలాజీతో ఏదైతే బాలాజీ హతిరాం బాలాజీతో ఆటలాడి పాచికలాడి ఆ భక్తితో భగవంతున్నే ఓడించినటువంటి మహనీయ అంత గొప్ప మహాత్ముడైనటువంటి ఆ మఠాన్ని, ఆ ఆనవాలని, అతను ఆడినటువంటి ఆ చరిత్రను చెరిపేచే ప్రయత్నాలు ఈరోజు కొంతమంది పాలకులు చేస్తా ఉన్నారని తెలిసింది. మరి ఏదైతే యావత్ banjara భారతదేశంలో ఉన్నటువంటి 17 కోట్లకు పైచిలుకు ఉన్న బంజారాల తరపున హతిరాం బావాజీ క్షేత్రాన్ని రక్షించుకోవాల్సిన బాధ్యత మా పైన ఉందని తెలియజేస్తా ఉన్నాం. ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వ ముఖ్యమంత్రి వర్యులు గౌరవ నారా చంద్రబాబు నాయుడు కావచ్చు, డిప్యూటీ ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారికి కూడా చేతులు జోడించి మా భారతదేశ బంజారాల తరపున మేము వేడుకుంటా ఉన్నాము, దయచేసి ఈ మఠాన్ని కూల్చే ప్రయత్నాన్ని ఆపండి, ఇదే పవిత్రతను చాటి చెప్పుకోవడానికి సహకరించండి. అదేవిధంగా ఏదైతే భారతదేశంలో 25 రాష్ట్రాలలో హతిరాం బావాజీ మఠం సంబంధించిన ఆస్తులు ఉన్నాయి. మరి ఆ వేల కోట్ల ఆస్తులు, వందల వేల ఎకరాల మఠం భూములను రక్షించడానికి కూడా ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వము ఒక హైకోర్టు చీఫ్ జస్టిస్ ఒక కమిటీని ఏర్పాటు చేసి అధ్యయనం చేసి ఆ మఠం పరిరక్షణకి సహకరించాలని కూడా తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా టీటీడీ పాలక వర్గంలో banjaraa వంశస్థులకు ఏదైతే banjaraa సాధు సంతులు మా వారిని ఏదైతే టీటీడీ పాలక వర్గంలో చేర్పించి స్థానం కల్పించి ఆ బాధ్యతను కూడా రాష్ట్ర ప్రభుత్వం చేరుకోవాలని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఏదైతే భగవత్ స్వరూపుడైనటువంటి హతిరాం బాలాజీయే ఇక్కడికి వచ్చేసి కూర్చొని తన జీవితం అంతా ఇక్కడే సేవలు అందించారు కాబట్టి ఆ హతిరాం బావాజీ మఠం మరియు అదే banjaraa హతిరాం ట్రస్ట్ పేరిట ఒక ట్రస్ట్ బోర్డును ఏర్పాటు చేసి రాష్ట్ర ప్రభుత్వము మరి అదే విధంగా కేంద్ర ప్రభుత్వము ఒక 100 కోట్ల రూపాయల నిధులు కేటాయించి ఆ ట్రస్ట్ బోర్డుల ద్వారా ఇక్కడ అభివృద్ధి కార్యక్రమాలను చేయాలని చెప్పేసి కూడా మేము banjaraa సమాజం నుంచి వేడుకుంటా ఉన్నాం. అదేవిధంగా పక్కనే మాకు గోశాల, banjaraa అంటేనే gor banjara అంటేనే గోరక్షకులు. మరి ఇక్కడ హతిరాం బావాజీ మఠము ఆనవాళ్ళు ఈరోజు చూస్తా ఉంటే ఆనాడు ఎలా ఉందో ఈనాటికి కూడా అలానే అభివృద్ధి లేకుండా మూలన పడ్డటువంటి పరిస్థితులు కనబడతా ఉన్నాయి. మరి మా గోశాలను చూస్తా ఉంటే తలుపులు వేసినటువంటి పరిస్థితి కనబడతా ఉంది. మా గోశాల ఏదైతే ఆ ట్రస్ట్ బోర్డు ద్వారా ఇక్కడ టీటీడీ పాలక వర్గం కూడా గోశాలను మళ్ళీ పునరుద్ధరించాలి, గోశాలను మళ్ళీ నిర్మించేసి నడపాలని చెప్పేసి కూడా మేము కోరుతా ఉన్నాము. మరి అదే విధంగా రాబోయే రోజుల్లో ఏదైతే హతిరాం బావాజీ మఠం ఆస్తుల పరిరక్షణతో పాటుగా మఠాన్ని పాలించే మహంతులు కూడా banjaraa సామాజిక వర్గానికి సంబంధించినటువంటి మా మహంతులనే ఆ కీలక బాధ్యతలు అప్పగింపాలని చెప్పేసి కూడా రాష్ట్ర ప్రభుత్వాన్ని, కేంద్ర ప్రభుత్వాన్ని కోరుతూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీడియా మిత్రులకి మరియు మా సాధు సంతులకి, మా banjaraa మిత్రులకి, కుల సంఘ ప్రజా సంఘాల నాయకులకి మరోమారు రామ్ రామ్, జై సేవాలాల్, జై హతిరాం, జై తెలంగాణ, జై భారత్, జై.